నేను ఆ కాకి లెక్కలకు ఒకటే చెప్పదలుచుకున్న, మా దామాన్ని ఇక్కడనే ఉన్నాడు. ఎస్సీ ఎస్సీ ఉపకులాలు యాభై తొమ్మిది మంది, ఇన్నేళ్ల నుంచి ఆ లెక్క కరెక్ట్గా ఉంది. కానీ కాకి లెక్కల కేసీఆర్ చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో ఎస్సీ ఎస్సీ ఉపకులాలు ఎనభై రెండు కులాలు అని తేల్చండు. ప్రభుత్వం దగ్గర అధికారికంగా డేటా ఉంది, డాక్యుమెంట్ ఉంది. మా దామన్న కాగితం తీసుకొని చూపించాలి. యాభై తొమ్మిది కులాలు అను మిగిలిన ఎస్సీ ఉపకులాలు ఎక్కడి నుంచి వచ్చినాయో చంద్రశేఖరరావు చెప్పాలి. ఇక ఆయన సక్కనైన ఆయన లెక్క కడితే గిట్ల తేలింది. చదువుకోకముందు ఎవడో కాకరకాయ అన్నాడంట, చదువుకున్నాక కీకరకాయ అన్నాడంట. లెక్క కట్టనప్పుడు, లెక్కలేదైనప్పుడు మా మా దళిత సోదరుల యాభై తొమ్మిది కులాలు ఉపకులాలు ఉంటే చంద్రశేఖరరావు లెక్కలు కడితే ఎనభై రెండు అయినాయి. ఈ సొక్కమైన లెక్క తీసుకొచ్చి నా లెక్కనే ఇది కరెక్టు, నేను సత్యహరిచంద్రుని, ఆయన పోతా పోతా ఆయన వారసుడిగా నేను పుట్టినా, నా లెక్కకు ఈరోజు భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన లెక్కకు పొత్తన లేదు, ఇది తీసి పక్కన పడేయండి అంటుండు. నిజంగానే చంద్రశేఖరరావు దీన్ని అనాలి అంటే ఎప్పుడు ఆయనకు నైతిక హక్కు వస్తుంది అంటే ఆయన సమగ్ర కుటుంబ సర్వేతో పాటు ఈనాడు ప్రభుత్వం చేసిన కులగణనలో ఆయన, ఆయన కొడుకు, ఆయన అల్లుడు అందులో లెక్కలు రాపిస్తే ఆయన లెక్క గురించి మాట్లాడడానికి అధికారం ఉంది. అసలు తెలంగాణ సమాజంలో జీవించే హక్కే చంద్రశేఖరరావుకు లేదు. ఈ సమాజంలో ఉన్న ప్రజల అందరి లెక్క కట్టి అధికారికంగా ప్రభుత్వం చేసిన లెక్క ఇది. ఇది ప్రైవేట్గా రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యక్తులుగా చేసిన లెక్క కాదు ఇది. ఇది ప్రభుత్వం లెక్క, అధికారిక లెక్క. ఈరోజు లెక్క పక్కాగా ఉండాలని ఇల్లు తిరిగి ప్రతి నూట యాభై కుటుంబాలకు ఒక ఎన్రోలర్ను పెట్టి రోజుకి ఎనిమిది నుంచి పది కుటుంబాల లెక్కనే తేల్చి ఈరోజు స్పష్టంగా మూడు కోట్ల యాభై నాలుగు లక్షల పైచిలకు ఈరోజు లెక్క తేల్చినాం. వీళ్ళందరూ వాళ్ళ సమాచారాన్ని ఇచ్చినోళ్ళు, వాళ్ళందరూ జనజీవన స్రవంతిలో ఉన్నోళ్ళు. ఇప్పుడు పదహారు లక్షల పైగా జనాభా జనజీవన స్రవంతిలో లేరు. అందులో ముందు వరుసలో చంద్రశేఖరరావు, ఆ తర్వాత తారక రామారావు, ఆ తర్వాత హరీష్ రావు, ఆ తర్వాత పోచంపల్లి నిన్న మొన్న గ్యాంబ్లింగ్ చేసిన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, గ్యాంబ్లర్స్ అందరూ అందులోనే ఉండ్రు. ఈ గ్యాంబ్లర్స్కి ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళ లెక్క తెలుస్తుంది. వాళ్ళ లెక్క తెలిస్తే పోయిన మంత్రివర్గంలో నలుగురు ఆయింటోళ్ళు ఎట్లున్నారని మీరంతా మా బలహీన వర్గాల సోదరులు అడుగుతారు, కడుగుతారు, ఒంగబెట్టి దంచుతారని లెక్క తెలియద్దని కుట్ర చేస్తుండు. ఇక మా దాంట్లో మా అమాయక సోదరులు డెబ్బై ఐదేళ్ల తర్వాత ఒక లెక్క పక్కాగా మనం చేస్తే దాన్ని అర్థం చేసుకోకుండా ఈ లెక్క తప్ప అని అంటారు. ఈ లెక్క తప్ప అంటే మళ్ళీ మొదటికి వస్తుంది.